శుభాలను ప్రసాదించేది, సంతోషాలను సిద్ధింపచేసేది, ఆనందాలను మోసుకొచ్చేది ఉగాది. ఉగాది అనగానే మనందరికీ గుర్తుకొచ్చేది పంచాంగ శ్రవణం. సమాజ శ్రేయస్సును, ప్రతి ఒక్కరి భవిష్యత్తును తెలియజేసేదే పంచాంగం. ఉగాది వేళ పంచాంగాన్ని వింటే సమస్త శుభాలు కలుగుతాయని ప్రతీతి. శ్రీ క్రోధినామ సంవత్సర పంచాంగ శ్రవణం చేసేందుకు మన ముందున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, శృంగేరి ఆస్థాన పండితులు శ్రీ డాక్టర్ బాచంపల్లి సంతోష్ కుమార శాస్త్రి గారు. నమస్కారం గురువు గారు.
నమస్కారం అమ్మా.
ముందుగా శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
చాలా సంతోషం అమ్మా. అందరికీ కూడా ఈ క్రోధినామ సంవత్సరం చాలా ఆనందదాయకంగా ఉండాలి అని ఆ అయోధ్య రామచంద్రమూర్తి స్వామి వారిని ప్రార్థన చేస్తూ ప్రేక్షకులందరికీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
మొదటగా ఇది క్రోధి ఉగాది. క్రోధినామ సంవత్సర ఉగాది పరమార్థం ఏంటి? అలాగే ఈ సంవత్సరం ఎలా ఉండనుంది గురువు గారు?
క్రోధినామ సంవత్సరం పేరు వినగానే కొంత భయం కలుగుతోంది. అసలు ఈ క్రోధి యొక్క పరమార్థం ఏమిటి అని అడిగావు కదమ్మా. క్రోధి యొక్క వ్యుత్పత్తిని చెబుతూ క్రోధ అస్యాస్తీతి క్రోధి, కోపతాపములు సమృద్ధిగా కలిగినటువంటిది క్రోధి. అంటే ఈ సంవత్సరం చాలా కోపాలు, తాపాలు, కొంత కఠినమైనటువంటి పరిస్థితులు మొదలైనటువంటివి అధికంగా ఉంటాయి. ప్రజలందరిలో కోపతాపాలు, ఆవేశాలు, ఆగ్రహాలు, అసహనం మొదలైనటువంటివి ఎక్కువ ఉండే ఆస్కారం ఉంది. సంవత్సరానికి ధ్యాన శ్లోకం ఒకటి ఉందమ్మా, దాన్ని బట్టి నీవు అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పొచ్చు. అది చెప్తాను విను. క్రోధ్యబ్దేత్వకిల లోకాః క్రోధలోభపరాయణాః ఈతి దోషేణ నియతం మధ్య సస్యార్ఘ వృష్టయః. అరవై సంవత్సరాల కాలచక్రంలో ముప్పై ఎనిమిదవ సంవత్సరంగా క్రోధి. ఈ క్రోధి యొక్క శ్లోకాన్ని పరిశీలన చెయ్యగా క్రోధినామ సంవత్సరం లోకమంతా క్రోధలోభాలతోనే నిండి ఉంటుంది. వర్షాలు మధ్యమంగా కురిసిన పంటల దిగుబడి మాత్రం బాగుంటుంది. ఈతి బాధలు అధికంగా ఉంటాయి. పాలకుల మధ్య యుద్ధ వాతావరణం అనేటువంటిది కూడా ఉంటుంది.
సుపథ గ్రూప్ వారి ఉగాది శుభాకాంక్షలు. తెల్లాపూర్లో three B H K and four B H K ultra luxury apartments తో ప్రతిష్టాత్మక project Gamya. Call double eight seven nine triple five triple one.
ఇక మన ప్రేక్షకులు ఎంతగానో ఎదురు చూస్తున్న ద్వాదశ రాశి ఫలితాల గురించి తెలియజేస్తారా?
గురువు గారు, ముందుగా మేషరాశి వారికి ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి ఈ ఏడాదిలో, అలానే వారు పాటించాల్సిన పరిహారాల గురించి చెప్తారా?
మేషరాశి అశ్విని నాలుగు పాదాలు, భరణి నాలుగు పాదాలు, కృత్తిక ఒకటో పాదం కలిస్తే మేషరాశి. మేషరాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజ్యపూజ్యం నాలుగు, అవమానం మూడు. ఈ సంవత్సరం వీరికి కొంతమేర బాగుంటుంది. నాలుగింట్లో రెండు వంతుల గ్రహబలం ఉంది. పట్టుదలతో ప్రయత్నం చేస్తే అద్భుతమైన విజయాలు సాధిస్తారు మేషరాశి వారు. ఎందుకంటే బృహస్పతి రెండో స్థానంలోకి రాబోతున్నాడు మే నెల ఒకటవ తేదీ నుంచి. శనైశ్వరుడు లాభంలో ఉన్నాడు సంవత్సరమంతా. ఏడాదంతా పన్నెండో స్థానంలో రాహు ఉన్నాడు, ఆరో స్థానంలో కేతు ఉన్నాడు. కాబట్టి ఈ సంవత్సరం వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, సామాజిక పరంగా మేషరాశి వారికి చాలా మంచి ఫలితాలు కలగబోతూ ఉన్నాయి. ఏ విషయంలో కూడా సుస్థిరమైనటువంటి నిర్ణయములు తీసుకోలేకపోతారు. అనుకోని ఆపదల్లోకి చిక్కుకోకుండా, గౌరవ మర్యాదలకు భంగం వాటిల్లకుండగా జాగ్రత్త పడటం మంచిది మేషరాశి వారు. ఎందుకంటే వీరికి అదృష్టయోగం అనేటువంటిది డెబ్బై ఐదు శాతం ఉంది. లక్ష్య సాధనకు అనుకూలమైనటువంటి కార్యం, తర్వాత శుభకార్యములు చేసుకోవటానికి ఈ సంవత్సరం చాలా వరకు కూడా వీరికి ఆస్కారం ఉంది. కాబట్టి మేషరాశి వారు శివభక్తితో, శివ సహస్రనామ స్తోత్ర పారాయణాదులతో కనుక భగవంతుణ్ణి ఆశ్రయిస్తే వీరికి మంచి ఫలితాలు అనేకం కూడా కలుగుతాయమ్మా. కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నాలుగు పాదాలు, మృగశిర రెండు పాదాలు కలిస్తే వృషభ రాశి. ఆదాయం రెండు, వ్యయం ఎనిమిది, రాజ్యపూజ్యం ఏడు, అవమానం మూడు. వృషభ రాశి వారికి ఈ సంవత్సరం కాస్త అనుకూలంగా ఉందమ్మా. గ్రహ సంచార రీత్యా ఈ సంవత్సరము విశేషమైనటువంటి అనుగ్రహ యోగం కలగబోతోంది. ఒక రకంగా చెప్పుకుంటే శుభాశుభముల మిశ్రమంగా ఈ సంవత్సరం ఉంటుంది. ఆర్థికంగా ప్రణాళికాబద్ధంగా ఉంటే బాగుంటుంది. పొదుపు సూత్రాన్ని పాటించాలి. సంవత్సరంలో జూలై తర్వాత వీరికి చాలా పనులు కూడా నెరవేరుతాయి. పట్టుదలతో శ్రమిస్తే అనుకున్నది అనుకున్నట్టుగా సాధిస్తారు. కాలంతో పోటీపడి పరిగెత్తితే విద్యార్థిని విద్యార్థులు విజయాలు సాధిస్తారు.
కొంత కష్టపడితే వృషభ రాశి వారికి ఈ సంవత్సరం చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు. అవివాహిత స్త్రీ పురుషులకు వివాహాది శుభయోగ ఫలప్రాప్తి ఈ సంవత్సరం కలగబోతోంది. ప్రతిరోజు ఆదిత్య హృదయ పారాయణం, ఎరుపు రంగు వస్త్రాలను దానం చెయ్యటం, సోమవారం శివాలయంలో అన్నదానం చెయ్యటము, శనివారం ఆంజనేయ స్వామి వారికి సింధూరాన్ని ఇవ్వటము, ఇటువంటివి చేస్తే వీరికి చాలా చక్కగా ఉంటుందమ్మా. మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆర్ద్ర నాలుగు పాదాలు, పునర్వసు మూడు పాదాలు కలిస్తే మిథున రాశి. మిథున రాశి వారికి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజ్యపూజ్యం మూడు, అవమానం ఆరు. మిథున రాశి వారికి ఈ సంవత్సరం గ్రహబలాన్ని విచారించి చూడగా గురువు వృషభ రాశిలో పన్నెండవ స్థానంలో అశుభుడిగా ఉన్నాడు కొంత. శని వత్సరాంతం వరకు కుంభరాశిలో నవమ స్థానంలో ఉన్నాడు. రాహువు దశమ స్థానంలో మీనంలో ఉన్నాడు. కేతువు కన్యారాశిలో చతుర్థ స్థానంలో ఉన్నాడు. కాబట్టి గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం కొద్దిగా పర్వాలేదు. అంటే పోయిన సంవత్సరం బాగుంది మిథున రాశి వారికి, ఈ సంవత్సరం అంత విశేషంగా ఉండకపోవచ్చు. అలాగని చింతించాల్సిన ఇబ్బంది లేదు. మిశ్రమ ఫలితాలైతే ఉంటాయి. ముఖ్యమైనటువంటి పనులన్నీ మే నెల ఒకటవ తేదీ లోపల పూర్తి చేసుకోండి. వృత్తిపరంగా వ్యాపార పరంగా పనిభారం పెరుగుతుంది. సంతానపరమైనటువంటి యోగాదులు కలగబోతున్నాయి. లాభ నష్టాలు మిశ్రమంగా ఉన్నాయి. సంవత్సరం చివరలో వివాహ శుభయోగాలు కూడా ఫలిస్తాయి. ఈ సంవత్సరం మిథున రాశి వారికి పరిహారం అమ్మా, సంకష్టహర చతుర్థి వ్రతం చేయండి. బుధవారం నాడు సూర్యోదయం నుంచి రెండు గంటలు మౌనంగా ఉండి గణపతి సహస్రనామం చెయ్యండి. పేద విద్యార్థులకు మీ పిల్లలతో పుస్తకాలను పంచిపెట్టండి. ప్రతినిత్యము అర్ధనారీశ్వర స్తోత్రపారాయణం చెయ్యండి, మీకు బాగుంటుంది. పునర్వసు నాలుగవ పాదం, పుష్యమి నాలుగు పాదాలు, ఆశ్లేష నాలుగు పాదాలు కలిస్తే కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజ్యపూజ్యం ఆరు, అవమానం ఆరు. ఈ సంవత్సరం లాభస్థానంలో గురు వస్తున్నాడమ్మా మే నెల రెండవ తేదీ నుంచి. శనైశ్చరుడు అష్టమ స్థానంలో ఉన్నాడు, అష్టమ శని. రాహువు నవమ స్థానంలో మీనంలో ఉన్నాడు.
కేతువు కన్యారాశిలో తృతీయ స్థానంలో ఉన్నాడు. అంటే కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం కొంతమేర గురుబలం పెరుగుతోంది, కొంత ఆశాజనకంగా ఉంటుంది. అయితే అష్టమ శని ముప్పు తిప్పలు పెడతాడు. విపరీతమైన పని, ఒత్తిడి, ఫ్రస్ట్రేషన్, అంటే అసహనం అనేటువంటిది కర్కాటక రాశి వాళ్ళని కదిలిస్తే అసహనమై బయటపడుతుంది. అనారోగ్య సూచన, వాహనాలు గట్టి బాగా స్పీడ్గా నడపకండి, ప్రమాదాలు చాలా వరకు అయ్యే ఆస్కారం ఉంది. ఇక కర్కాటక రాశి వారికి పరిహార విషయంలో కూడా లక్ష్మీ గణపతి హోమం, అలాగే మీనాక్షి పంచరత్న స్తోత్ర పారాయణం, ప్రతినిత్యం హనుమాన్ చాలీసా పారాయణం చెయ్యటము, గోక్షేత్రాలకు వెళ్ళి గోవులకు గ్రాసం సమర్పించాలి. నానబెట్టినటువంటి ధాన్యాన్ని గోవులకు పెట్టండి వీలున్నప్పుడల్లా కర్కాటక రాశి వారు. తద్వారా మీకు అనుకూలత పెరుగుతుంది, ప్రతికూలత తగ్గుతుంది. మఖా నాలుగు పాదాలు, పుబ్బ నాలుగు పాదాలు, ఉత్తర ఒకటో పాదం. ఆదాయం రెండు సింహరాశి వారికి, వ్యయం పద్నాలుగు, రాజ్యపూజ్యం రెండు, అవమానం రెండు. ఈ రాశి వారికి, సింహరాశి వారికి గురువు వృషభంలో దశమ స్థానంలో ఉన్నాడు, సాధారణ శుభుడు అంటాం. శనైశ్వరుడు కుంభరాశిలో సప్తమంలో ఉన్నాడు. మీనరాశిలో అష్టమంలో రాహువు, కన్యారాశిలో ద్వితీయ స్థానంలో కేతువు. సింహరాశి వారికి ఈ సంవత్సరం శుభాశుభ మిశ్రమం. ఎందుకంటే ఆర్థికంగా కొంత ఇబ్బందులకు గురి కావచ్చు. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండటం మంచిది. వృత్తిపరంగా, ఉద్యోగపరంగా తీవ్రమైన ఒత్తిడి ఉంటుంది. మనోవిచారాలను పొందుతారు. కుటుంబ పరిస్థితులు సంతృప్తికరంగానే ఉంటాయి. తీరిక లేకుండగా వృధా ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. అర్ధరాత్రుళ్ళు నిద్ర లేకుండగా కాలం గడిపితే ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. కాబట్టి సింహరాశి వారికి కూడా ఈ సంవత్సరం చెప్పుకోదగినటువంటి మార్పులేమీ ఉండవు. వీరు ఇంకా మంచి ఫలితాలు సాధించాలి అంటే ప్రతి శనివారము, బుధవారము విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం చెయ్యాలి. అలాగే లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్ర పారాయణం, ఆదివారం శాకాహార నియమం, ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేస్తే సింహరాశి వారికి అనుకూలంగా ఉంటుంది.
ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నాలుగు పాదాలు, చిత్త రెండు పాదాలు కలిస్తే కన్యారాశి. ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజ్యపూజ్యం ఐదు, అవమానం రెండు కన్యారాశి వారికి. కన్యారాశి వారికి గ్రహచార రీత్యా గురువు వృషభంలో నవమ స్థానంలో సంచారం, శనైశ్వరుడు కుంభరాశిలో ఆరవ స్థానంలో సంచారం, రాహువు మీనరాశిలో ఏడవ స్థానంలో సంచారం, కేతువు కన్యారాశిలో ఒకటవ స్థానంలో సంచారం. కాబట్టి కన్యారాశి వారికి ఈ సంవత్సరం మొత్తం సామాన్యంగా ఉంటోంది. ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. ఆర్థికపరమైన సమస్యలు ఇబ్బంది పెడతాయి. కొంత సినీ కళాకారులకు, పాత్రికేయ రంగంలో ఉన్నటువంటి వారికి కొంత ప్రోత్సాహంగా ఉంటుంది. రాజకీయ నాయకులు బాగా శ్రమ పడవలసి వస్తుంది. శ్రమ పడితేనే విజయాలు సాధించగలుగుతారు. కన్యారాశి వారికి ఈ సంవత్సరం కొంత అనుకూలంగానే ఉండవచ్చు. అనుకూలంగా ఉండటానికి వీరు ప్రతి ఆదివారం పన్నెండు సార్లు ఆదిత్య హృదయ పారాయణం చేయాలి, చాలా మంచిది. బుధవారం నాడు గణపతి సహస్రనామ స్తోత్ర పారాయణం, గురువారం నాడు దత్తాత్రేయ క్షేత్ర సందర్శనం, గానుగాపురం కానీ లేకపోతే దత్తాత్రేయ క్షేత్రములను దర్శించుకోవడం కానీ, మేడి చెట్టు చుట్టూ యాభై నాలుగు ప్రదక్షిణములు చేయడం లాంటివి చేస్తే మంచి ఫలితాలు మరిన్ని కూడా సాధిస్తారు. చిత్తా మూడు నాలుగు పాదాలు, స్వాతి నాలుగు పాదాలు, విశాఖ మూడు పాదాలు కలిస్తే తులారాశి. తులారాశి వారికి ఆదాయం రెండు, వ్యయం ఎనిమిది, రాజ్యపూజ్యం ఒకటి, అవమానం ఐదు. తులారాశి వారికి గ్రహగతులను చూస్తే వృషభ రాశిలో అష్టమ గురువు, కుంభరాశిలో పంచమ స్థానంలో శనైశ్చరుడు, ఆరవ స్థానంలో మీనరాశిలో రాహువు, కన్యారాశిలో పన్నెండవ స్థానంలో కేతువు. వెరసి తులారాశి వారికి ఒక గుడ్ న్యూస్ ఏమిటి? ఈ సంవత్సరం వీరికి బాగుండబోతోంది. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం చాలా యోగం, అనుకూల కాలం అని చెప్పవచ్చు. నూతన ప్రయత్నములన్నీ ఫలిస్తాయి. నిరుద్యోగులకు ఈ సంవత్సరం ఉద్యోగనామ సంవత్సరం. తులారాశి వారికి ఖచ్చితంగా ఉద్యోగాలు కలుగుతాయి. గృహంలో శుభకార్యాలు విజయవంతంగా పూర్తి చేస్తారు. అవివాహిత స్త్రీ పురుషులకు వివాహాది శుభయోగం ఉంది. విద్యార్థులు పోటీతత్వంతో చదివి మంచి ఫలితాలు సాధిస్తారు. తులారాశి రాజకీయ నాయకులకు మంచి యోగాలు కలగబోతున్నాయి. ఈ సంవత్సరం తులారాశి వారికి ఎంపీలుగాను ఎమ్మెల్యేలుగాను గెలిచే అవకాశాలు చాలా వరకు కూడా ఉన్నాయనే చెప్పవచ్చు. ఇక తులారాశి వారికి పరిహారాలు వచ్చినట్లయితే ప్రతి చతుర్దశికి చండీపారాయణం చేయించుకోండి. శివాలయంలో ప్రదక్షిణములు చెయ్యండి. బ్రాహ్మణులకు స్వయంపాకదానం చెయ్యండి.
ఏదైనా ఈ సంవత్సరం శ్రీశైలం కానీ ఉజ్జయిని లాంటి క్షేత్రముల దర్శనం చేసుకోండి. ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రములను దర్శించుకోండి. గురువారం నాడు దత్తాత్రేయ క్షేత్ర సందర్శనం కూడా మీకు చాలా మంచి ఫలితాలను కలిగింపచేస్తుంది. విశాఖ నాలుగో పాదం, అనురాధ నాలుగు పాదాలు, జ్యేష్ఠ నాలుగు పాదాలు కలిస్తే వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజ్యపూజ్యం నాలుగు, అవమానం ఐదు. వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం గ్రహచార రీత్యా పరిశీలన చేస్తే మేషరాశిలో ఆరవ స్థానంలో గురు సంచారం, కుంభరాశిలో చతుర్థ స్థానంలో శనైశ్వరుడి యొక్క సంచారం, మీనరాశిలో పంచమ స్థానంలో రాహువు యొక్క సంచారం, కన్యారాశిలో పదకొండవ స్థానంలో కేతువు యొక్క సంచారం వెరసి వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరము కొంత ప్రతికూలత పెరుగుతోంది. అర్ధాష్టమ శని. ఈ అర్ధాష్టమ శని అనేటువంటిది ఖచ్చితంగా ఇబ్బంది పెడుతుందమ్మా. అయితే కుటుంబ ఆర్థిక విషయాలు సంతృప్తినిస్తాయి. ఆర్థిక ఇబ్బందులు కొంత ప్రణాళికాబద్ధంగా లేకపోతే ఖచ్చితంగా ఇబ్బంది పెడతాయి. వృశ్చిక రాశి వారు ప్రతిరోజు విష్ణు సహస్రనామ పారాయణం చెయ్యాలి. విష్ణు సహస్రనామ పారాయణం చేస్తే వృశ్చిక రాశి వారికి కొంత అనుకూలత పెరగవచ్చు. ప్రతి మాస శివరాత్రికి శివాభిషేకం చేయించుకోవడం, ప్రతి శనివారం రావి చెట్టు చుట్టూ నూట ఎనిమిది ప్రదక్షిణములు చేయటం వల్ల అర్ధాష్టమ శని దోషం అనేటువంటిది పరిహరించబడుతుంది. మూల నాలుగు పాదాలు, పూర్వాషాఢ నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటో పాదం కలిస్తే ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజ్యపూజ్యం ఏడు, అవమానం ఐదు. ఈ సంవత్సరం వీరికి గురువు మన వృషభంలో ఆరవ స్థానంలో శుభుడు కావటం చేత అద్భుతంగా ఉంటుంది. శనైశ్వరుడు కుంభరాశిలో తృతీయంలో ఉండటం యోగాదులుంటాయి. రాహువు మీనరాశిలో చతుర్థ స్థానంలో అశుభుడు కావటం చేత చంచలత్వం ఎక్కువైపోతుంది. కేతువు ఈ సంవత్సరం కన్యారాశిలో పదవ స్థానంలో ఉండటం చేత స్థానచలన అవకాశాలు ఉద్యోగులకు వెరసి గ్రహచారాన్ని పరిశీలన చేస్తే ధనుస్సు రాశి వారికి ఈ సంవత్సరం అద్భుతంగా ఉండబోతోంది. విశేషమైన శుభయోగాలు, తలచిన పనులు నెరవేరుతాయి, విదేశీ ప్రయాణములు ఫలిస్తాయి, కోర్టు వ్యవహారములు విజయవంతంగా ఉంటాయి. నూతన గృహం కొనుగోలు చెయ్యవచ్చు. అవివాహిత స్త్రీ పురుషులకు వివాహాది యోగాలు. ధనుస్సు రాశి వారు ప్రతిరోజు శ్రీరామ రక్షా స్తోత్ర పారాయణం చెయ్యాలి. అలాగే భగవద్గీత పారాయణం. ప్రతి గురువారం గోక్షేత్రానికి వెళ్ళి గోవులకు నానబెట్టినటువంటి ధాన్యాన్ని, గోగ్రాసాన్ని సమర్పణ చెయ్యండి. ధనుస్సు రాశి వారికి ఇంకా అద్భుతమైనటువంటి ఫలితాలు మరిన్ని కూడా కలుగుతాయి. ఎంత దైవారాధన చేస్తే అన్ని మంచి ఫలితాలు కలుగుతాయి. ఉత్తరాషాఢ మూడు పాదాలు, శ్రవణం నాలుగు పాదాలు, ధనిష్ట రెండు పాదాలు కలిస్తే మకరం. ఆదాయం పద్నాలుగు, వ్యయం పద్నాలుగు, రాజ్యపూజ్యం మూడు, అవమానం ఒకటి. గురువు వృషభంలో పంచమ స్థానంలో, శనైశ్చరుడు ద్వితీయంలో కుంభంలో, రాహువు మీనంలో తృతీయ స్థానం, కేతువు కన్యలో నవమ స్థానం వెరసి మకర రాశికి గ్రహగతులను బట్టి విచారించి చూడగా ఈ సంవత్సరం గత సంవత్సరం కంటే పర్వాలేదు, ఏదో కొంత నయం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆరి ఆరోగ్య విషయంలో ఇబ్బందులు పడతారు. పోయిన సంవత్సరం పడ్డ ఇబ్బందులన్నీ ఈ సంవత్సరం దూరం అవుతాయి మకర రాశి వారికి. ఇతరుల విమర్శలకు లోనులవుతారు. స్థిరమైన నిర్ణయాలు తీసుకోలేరు. పిల్లలకు సంతోషం కలిగించే పనులు చేస్తారు. నూతన వ్యక్తుల యొక్క విషయాల జోలికి ఎప్పుడు కూడా వెళ్ళకండి. మీ మాట తీరు వ్యవహారం వల్ల సోదరులతో వైరం ఏర్పడుతుంది. కాబట్టి కొంత మౌనంగా ఉండటం అనేటువంటిది మంచిది. వ్యవసాయదారులకు పంటల లబ్ధి బాగుంటుంది. స్త్రీలకు గౌరవ పురస్కారాలు పెరుగుతాయి. రాజకీయ నాయకులు కష్టపడితే విజయాలను సాధించగలుగుతారు. కాబట్టి మకర రాశి వారికి గతం కంటే ఈ సంవత్సరం కొంత నయం అని మాత్రం చెప్పుకోవచ్చు. అందుకే ఈ మకర రాశి వారు ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్య దర్శనం, స్తోత్ర పారాయణం, గోసేవ, శివ సహస్రనామ స్తోత్ర పారాయణం, సుందరకాండ పారాయణం ఇవన్నీ కూడా చేస్తే చాలా బాగుంటుంది మకర రాశి వారికి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం నాలుగు పాదాలు, పూర్వాభాద్ర మూడు పాదాలు కలిస్తే కుంభరాశి. కుంభరాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం పద్నాలుగు. సో బ్యాలెన్స్ షీట్ బాగానే ఉంది. రాజపూజ్యం ఆరు, అవమానం ఒకటి. గురువు ఈ సంవత్సరం వృషభంలో చతుర్థ స్థానంలో ఉన్నాడు. కొంత తిరగటం బాగా ఉంటుంది. శనైశ్చరుడు కుంభరాశిలోనే ఉన్నాడు ఒకటవ స్థానంలో. కాబట్టి మానసికంగా ఆందోళన విపరీతంగా ఉంటుంది. రాహువు మీనరాశిలో ద్వితీయ స్థానంలో ఉన్నాడు. శారీరక కష్టం విపరీతంగా ఉంటుంది. కేతువు కన్యారాశిలో అష్టమ స్థానంలో కొంత అశుభుడు కాబట్టి కొంత భయాందోళనలు విపరీతంగా ఉంటాయి. ఆరోగ్య విషయంలో జాగ్రత్త. వెరసి కుంభరాశి వారికి ఈ సంవత్సరం మిశ్రమంగా ఉంటుంది. సో ఫిఫ్టీ పర్సెంట్ బాగున్నట్టు, ఫిఫ్టీ పర్సెంట్ బాగాలేనట్టు ఆ మాత్రంగా చూసుకోవాలి. ముఖ్యంగా ఏమిటి అంటే జాగ్రత్త పడాల్సింది హెల్త్ ఇష్యూ. శారీరక అనారోగ్యం చాలా ఇబ్బంది పెట్టవచ్చు, ఒత్తిడి పడవద్దు. వృత్తిపరంగా ఉద్యోగపరంగా విపరీతమైన ప్రెషర్ ఉన్నప్పటికీ ప్రోత్సాహం మాత్రం బాగుంటుంది. కొంత వ్యాపారాలు కొత్తగా మొదలు పెట్టవద్దు, ఉన్నవి సరిపుచ్చుకుంటే సరిపోతుంది. అలాగే ఈ సంవత్సరం ఎక్కువగా ప్రయాణాలు చేయకుండా కొన్ని విషయాల యందు జాగ్రత్తగా ఉంటే ఈ సంవత్సరం పర్వాలేదన్నట్టుగా, ఎక్కడికక్కడికి డబ్బు లేదు అన్నట్టుగా కాదు, డబ్బు వస్తుంది, సరిపోతుంది, అప్పు చేసేది లేదు, తిప్పలు పడాల్సిన పని లేకుండా ఉన్నదానితో తృప్తిగా ఆనందంగా ఉంటే ఈ సంవత్సరం ఇలా మేనేజ్ చేసుకుంటే సరిపోతుంది. కుంభరాశి వారికి ప్రతిరోజు పరిహారం ఏమిటి? నవగ్రహ స్తోత్ర పారాయణం చెయ్యాలి. ఎందుకంటే ఇటు కొంత గురువు బాలేడు, శని బాలేడు, రాహువు కొంత పర్వాలేదు, కేతువు కాబట్టి ఖచ్చితంగా ప్రతిరోజు నవగ్రహ స్తోత్ర పారాయణము, రామరక్షా స్తోత్ర పారాయణంతో పాటుగా శుక్రవారం నాడు అమ్మవారి దేవాలయాన్ని తప్పకుండా దర్శనం చేసుకొని అమ్మవారికి నిమ్మకాయలను సమర్పణం చేసి దండగానో లేకపోతే అమ్మవారికి సమర్పణం చేస్తే కొంత మంచి విషయాలు, మంచి ఆరోగ్యము అన్నీ కూడా మంచి జరుగుతుందమ్మా. పూర్వభద్ర నాలుగవ పాదం, ఉత్తరాభద్ర నాలుగు పాదాలు, రేవతి నాలుగు పాదాలు కలిస్తే మీనరాశి. ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజ్యపూజ్యం రెండు, అవమానం నాలుగు మీనరాశి వారికి. గురువు వృషభంలో మూడవ స్థానంలో, శని కుంభంలో పన్నెండవ స్థానంలో, రాహువు మీనంలో ఒకటవ స్థానంలో, కేతువు కన్యలో ఏడవ స్థానంలో. ఈ రాశి వారికి ఈ సంవత్సరం అంతా సామాన్యంగా ఉన్నది. అనవసరపు ఖర్చులు, గొప్పలకు పోయి ఖర్చు పెడతారు, ప్రెస్టేజ్ ఇష్యూస్లో చాలా ఖర్చు పెడతారు, పరిష్కారాలు దొరకని సమస్యలు, మానసికమైనటువంటి అశాంతి, వృత్తిపరంగా ఉద్యోగపరంగా విపరీతమైనటువంటి శ్రమ పెరగటం, విద్యార్థిని విద్యార్థులకు చదివినది గుర్తుండకపోవటం, ఆకస్మికమైనటువంటి ధన నష్టం అనేటువంటిది కనిపిస్తూ ఉన్నది. కలహాలకు దూరంగా ఉండే ప్రయత్నం చెయ్యండి, ఎవ్వరితో ఎక్కువగా మాట్లాడకండి. అలాగే శుభవార్తలు కొన్ని వింటారు, శుభకార్య ప్రయత్నాలు కూడా చేస్తారు. ఆర్థికంగా అస్తవ్యస్తంగా ఉండే ఆస్కారం కూడా ఉంది కాబట్టి కొంత ఆత్మీయుల యొక్క సహాయ సహకారాలు తీసుకుంటే బాగుంటుంది. వ్యవసాయదారులకు పంటల విషయంలో కొంత తృప్తి ఉంటుంది. అలాగే అవివాహిత స్త్రీ పురుషులకు మాత్రం వివాహాది శుభయోగాలు ఈ సంవత్సరం తప్పకుండా పూర్తవుతాయి. ముఖ్యంగా మీనరాశి వారికి ఏలిననాటి శని కూడా ప్రారంభమైంది కాబట్టి వీరు ఖచ్చితంగా శనివారం శనివారం పన్నెండు సార్లు హనుమాన్ చాలీసా పారాయణం చేయాలి.
రావి చెట్టు కింద కూర్చొని విష్ణు సహస్రనామ పారాయణం చెయ్యాలి. అలాగే సూర్యోదయ సమయానికి లేచి పన్నెండు సూర్య నమస్కారాలు చెయ్యాలి. ఇవి చేస్తే మీనరాశి వారికి మంచి ఫలితాలు మరిన్ని కలుగుతాయి. ఏదైనా జ్యోతిర్లింగ క్షేత్రంలో అభిషేకం చేయించుకొని రావటం ఈ సంవత్సరం చెప్పుకోదగినటువంటి పరిహారం మీనరాశి వారికమ్మా.
ఓకే.
ఇవి పన్నెండు రాశుల వారికి శుభాశుభ మిశ్రమ పరిహార సహిత ఫలితాలు. క్రోధినామ సంవత్సర పంచాంగం మీకు విశేష అనుగ్రహములను అందించుగాక.